అంతే.
మాధవీలత గారు కర్మ సిద్ధాంతం తెలుసు కదా. ఈ తొక్కిసలాటపై నేను ఒక కేసు ఒకటి చెప్పా.
హ్మ్.
రాధా మనోహర్ దాస్ నాతో చెప్పాడు ఆయన, ఒక చిన్న కథ చెప్పాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే తొక్కిసలాటలో ఇక్కడ కుంభమేళాలో చనిపోయారు, తిరుపతిలో చనిపోయారు, అక్కడ చూసారు పవన్ కళ్యాణ్ గారు
మానవ తప్పిదం అది కుంభమేళాలో. గవర్నమెంట్ కాదు, అక్కడ ఆఫీసర్స్ కాదు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కాదు. అక్కడ అది జరిగినప్పుడు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. ఆ టీమ్స్ ఎంత క్విక్గా రెస్పాండ్ అయ్యాయి, ఎంత బాగా ఇట్లా ఫట్ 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 అటు ఇట్లా అంబులెన్స్లు కానీ హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ అక్కడ టీమ్ కానీ ఇట్లా రెస్క్యూ ఆపరేషన్ మామూలుగా ఫారిన్లో సినిమాల్లో చూపించినట్లు అలా జరిగింది.
దగ్గర అంటే రెస్క్యూ ఆపరేషన్.
మానవ తప్పిదాలు ఎక్కడ ఇప్పుడు తొక్కిసలాట అన్నది వచ్చి ఎవడో ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు వచ్చే కాదు, మనిషి, ఒక్క మనిషి చేసిన తప్పు, దాంతో ఫట్ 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 అందరు పడిపోయారు.
అది
ఉంటారు ఎవరో ఒక ఆత్రం క్యాండిడేట్లు. ఎలాంటి క్యాండిడేట్లు ఉంటారంటే వాళ్ళు అక్కడ ఎందుకు వెళ్ళాము అన్నది మర్చిపోతారు. అక్కడ మోనాలిసా ఉంది, ఆ పిల్ల దగ్గర మనం సెల్ఫీలు తీసుకోవాలి, ఆ పిల్ల బతుకుని రోడ్లో పడేశారు. ఆఖరికి సెల్ఫీల కోసం ఆ పిల్ల డేరాకి వెళ్ళి కొట్టి లేపి సెల్ఫీ ఇవ్వమని ఆ పిల్ల చేతులు లాగి సెల్ఫీలు తీసుకుంటున్నారు. కానీ ఏ ఒక్కడు కూడా ఒక రుద్రాక్ష కొన్న పాపాన పోలేదు.
ఆ పిల్లి కళ్ళ పిల్ల
వాళ్ళు ఏదో పాపం థర్డ్ పార్టీ దగ్గర మధ్యప్రదేశ్లో కొనుక్కొని ఇక్కడికి వచ్చి పాపం అమ్ముకుంటే డబ్బులు వస్తే ఆ థర్డ్ పార్టీ వాడికి కొంచెం డబ్బులు ఇచ్చేసి వీళ్ళు కొంచెం బతుకుదామని మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యి వచ్చారు. సెల్ఫీల కోసం ఆ అమ్మాయితో సెల్ఫీలు తీసుకొని ఎందుకు వెళ్తారు కుంభమేళాకి అందరూ? మోనాలిసాతో సెల్ఫీలు తీసుకోవడానికి
అంటే ముక్తి కోసం స్నానం చేద్దామని వెళ్తున్నారు.
కదా. మరి మోనాలిసాతో సెల్ఫీలు ఎందుకు తీసుకుంటున్నారు?
అది
ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? మెయిన్లీ యువత వెళ్ళారంటే అయ్యో అంతో ఎంతో వాళ్ళకి జ్ఞానం వచ్చింది, అట్లీస్ట్ కుంభమేళాకి వెళ్ళారు, so they feel some divine. ఇది అది కాదు వెళ్ళిపోవడం. మనోళ్ళు మన మీడియా ఏం చూపించాలి? ఇంత అద్భుతంగా జరుగుతుంది కుంభమేళ, ఇన్ని కోట్ల మంది విదేశాల నుంచి వస్తున్నారు, ఇవన్నీ ఆ 4 వారం రోజులు చూపించేసారు, అయిపోయిన తర్వాత ఎక్కడ చూడు Mona Lisa Mona Lisa Mona Lisa, Kumbh Mela is gone. వెళ్ళడం, మోనాలిసాని ఇంటర్వ్యూ చేయడం. ఆ పిల్ల ఏమంటుంది, ఎవరు కొనుక్కోవట్లేదు. క్లియర్గా అమ్మాయి చెప్తుంది, వీళ్ళు ముఖం మీద మైకులు పెట్టి అడుగుతున్నారు, ఎవరు కొనుక్కోవట్లేదు, వస్తున్నారు సెల్ఫీలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఆతా హై జాతా హై.
తీసుకునేటోడు ఓ 100 రూపాయలు ఇవ్వచ్చుగా, కొనుక్కోవచ్చుగా, వస్తే కనీసం అమ్మాయికి డబ్బులు వస్తుంది కదా. 16 ఏళ్ల పిల్ల చేతులు పట్టుకొని లాగుతున్నారంట రాత్రిపూట వెళ్ళి సెల్ఫీలు తీయమని. వాళ్ళు ఆ ప్లేస్ వెకేట్ చేసి వాళ్ళు ఇండోర్ వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చారు? బతకడానికి వచ్చిన వాళ్ళని బతుకు తెరువు లేకుండా చేసి ఇట్లాంటి నేచర్స్ ఉన్న మనుషులు ప్రభుత్వం మీద తప్పులు. పైగా ఏంటంటే కుంభమేళాని, ఈ మహాకుంభమేళాన్ని నాశనం చేయడానికి చాలా దుష్ట శక్తులు కాచుకొని ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే బాంబు అటాక్స్ చేయడానికి 200 ఫోన్ కాల్స్ వచ్చాయంట బాంబులు ఉన్నాయని.
కుట్రలు కుట్రలు కూడా అంటాం కదా.
ఆ 200 ఫోన్ కాల్స్ సరదాగా తీసుకోరు. ప్రతిసారి కాల్ వచ్చిన ప్రతిసారి 6 గంటల సేపు ఆల్ సెక్యూరిటీస్ వర్క్ చేశాయి. వీళ్ళు వీటి మీద ఫోకస్ పెట్టుకున్నప్పుడు పక్క టీమ్స్ ఏమైపోవాలి, పక్క ప్లేసులు ఏదైనా జరిగితే ఏమైపోవాలి? కావాలని నాశనం చేయటానికి అండ్ టెర్రరిస్టులు వేచి ఉన్నారు ఎక్కడెక్కడ మనకు బాంబులు పెట్టడానికి అవకాశం ఉంటుందా అని.
హ్మ్.
ఇకపోతే కాంగీలు కమ్మీలు ఎప్పుడెప్పుడు ఈ హిందుత్వ ఇట్లాంటివి జరుగుతుంటాయా, దీన్ని ఎప్పుడెప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయా, దీని గురించి న్యూస్ వేసుకుందామని కాచుకొని ఉంటారు.
హ్మ్.
మన తెలుగు మెయిన్ ఛానల్స్ ఏదో ఒకసారి 2 నిమిషాలు చూపించి మహాకుంభమేళాన్ని వదిలేస్తే, తొక్కిసలాట జరగగానే ఓ కంటిన్యూషన్ లైవ్లు 4-4 కెమెరాలు పెట్టి, అరే మన భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచం గుర్తించి వచ్చి ఇక్కడ ఎంతోమంది white people, different different people, different religion people అందరూ వచ్చి this is a divine land అని ఫీల్ అవుతుంటే దాన్ని ఏనాడు ఏ మెయిన్ మీడియా చూపించడానికి ఇష్టపడలేదు.
హ్మ్.
కానీ ఇట్లా తొక్కిసలాట జరగగానే ఇలా జరిగిపోయింది యోగి ప్రభుత్వంలో.
హ్మ్.
మనుషులకి కొవ్వెక్కి ఆత్రం తట్టుకోలేక ఎందుకు వెళ్ళాము, ముక్తి కోసం వెళ్ళాము. వీళ్ళు ఎట్లా ఉంటారని నేను చెప్తా. అరుణాచలం వెళ్ళాను నేను. అరుణాచలం వెళ్తే ఎన్ని గంటలు పట్టింది అని అడిగితే I took 6 to 7 hours పట్టిందంటే మేము 2 గంటల్లో నడిచినాం, మేము 3 గంటల్లో నడిచినాం, నేను గంటన్నరలో నడిచినాం.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఏమన్నా మ్యారథాన్లు చేస్తున్నారా?
ఇది ఎందుకు చక్కగా చూసుకుంటూ నెమ్మదిగా నడవచ్చు కదా!
అదే మ్యారథాన్లు చేస్తున్నారా? ఇట్లాంటి బ్యాచ్, ఈ మ్యారథాన్ బ్యాచ్ కుంభమేళాకి వెళ్తే తోసుకోక ఏం చేస్తారు?
హ్మ్. అదే మరి తొందరగా అయిపోవాలి. ఆ ముహూర్తం ఆత్రం.
ఆత్రం అంతే. ఈ ఆత్రం క్యాండిడేట్స్ వల్ల అక్కడ వీళ్ళకి ముక్తి రాదు, భక్తి రాదు.
హ్మ్.
అసలు వీళ్ళలో భక్తే ఉండదు. వెళ్ళిపోయి నీళ్ళు చల్లుకుంటే నిన్నటి వరకు నేను చేసిన పాపాలన్నీ ఆ గంగలో కలిసిపోతే అమ్మయ్య గంగమ్మ అంతా నన్ను క్లీన్ చేసేస్తుంది, రేపటి నుంచి మళ్ళీ బోల్డ్ అండ్ పాపాలు చేయొచ్చు, మనం ఫ్రెష్గా చేయొచ్చు.
హ్మ్. మళ్ళీ ఫ్రెష్. హ్మ్.
ఈ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళే తోసుకుంటారు. కాస్త భక్తి ముక్తి ఉన్నోళ్ళు పర్లేదు, 4 గంటలు లేట్ అయితే లేట్ అయింది, వెళ్దాం రిలాక్సింగ్గా వెళ్దాం, కాస్త టైం తీసుకుని వెళ్దాం అనుకుంటే ఎవరికి ఇట్లాంటివి జరగవు.
హ్మ్. హ్మ్.
ఒక్కడి మదిలో వచ్చిన ఆలోచన ఆత్రం క్యాండిడేటు ఇంతమంది ప్రాణాలకి ప్రాబ్లం, తొక్కిసలాటికి ప్రాబ్లం.
హ్మ్. అవునండి.
గవర్నమెంట్ మిస్టేక్ ఎట్లా అవుతుంది? ఎంత అద్భుతమైన ఏర్పాట్లు చేశారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి సరదా దురద వీళ్ళకి.
అవును.
నేను మళ్ళీ అయ్యో అందరూ ముక్తి కోసం, ఎవడు ముక్తి కోసం కాడు, ఎవడి స్వార్థానికి వాడు. చాలా మంది వెళ్తారు ఇట్లాంటి బ్యాచ్.
హ్మ్.
నిజంగా చెప్తున్నా, ముక్తి కోసం భక్తి కోసం వెళ్ళినోడు మోనాలిసా సెల్ఫీలు తీసుకోడు. ముక్తి కోసం భక్తి కోసం కవరేజ్ చేయాల్సినోడు మోనాలిసా మొక్కం మీద మైకులు పెట్టాడు.
అవునండి.
ముక్తి కోసం భక్తి కోసం వెళ్ళినోడు IT బాబాల దగ్గర కూర్చొని సోది కొట్టడు.
అవును. హ్మ్.
ముక్తి కోసం భక్తి కోసం వెళ్ళినోడు నాగసాధులు అవి కొడతారు ఇవి కొడతారని వీళ్ళకి ఎందుకు? నాగసాధులు సమాజంలో వచ్చి నాతో అన్నారు, ఏంటి తాడిపత్రిలో గాంజా కొడతారా, నాగసాధులు గాంజాలు కొడతారని.
హ్మ్.
అసలు నాగసాధులు ఎక్కడుంటారో ఎవరికి తెలియదు.
హ్మ్.
నువ్వు పోయి ఎప్పుడన్నా చూసావు వాళ్ళ రెసిడెన్స్?
హ్మ్.
సమాజంలో కనిపిస్తారా వాళ్ళు? వాళ్ళు బస్సుల్లో కనిపిస్తారా, రైళ్ళల్లో కనిపిస్తారా, ఫ్లైట్లలో కనిపిస్తారా? ఎక్కడి నుంచి వస్తారో లక్షల మంది వస్తారు, ఎటు వెళ్ళిపోతారో ఎవరికీ తెలియదు. అసలు వాళ్ళు సమాజంలో అసలు కనిపించరు. వాళ్ళు హిమాలయాల్లో ఉంటారు. హిమాలయాల్లో వాళ్ళు గాంజా కొడితే నీకేం నొప్పి వచ్చింది? సొసైటీని వచ్చి వాళ్ళని స్పాయిల్ చేస్తున్నారా, పోనీ హామ్ చేస్తున్నారా?
హ్మ్.
ఏదన్నా చిన్న హామ్ అయినా జరుగుతుందా?
లేదు కదా, వాళ్ళ వల్లనే హాని లేదు.
ఉండదు అసలు. వాళ్ళు ఎక్కడో మంచు కొండల్లోనూ గుహల్లోనూ కూర్చో ఉంటారు. వాళ్ళకి చలి, ఎండ, వాన వాళ్ళకి ఏం ఉండదు.
ఈ హైదరాబాద్ ఒక లేడీ అఘోరి వచ్చింది, విన్నారా మీరు?
విన్నా విన్నా.
అదేంటంటారా, అతను అబ్బాయి అంటే ఏదో అంటున్నారు.
ఏమోలేండి, సొసైటీకి హార్మ్ చేస్తే డెఫినెట్గా సొసైటీ పరంగా చర్యలు తీసుకోవాలి. సొసైటీకి హార్మ్ చేయకపోతే వదిలేసేయాలి, అంతే.
వదిలేసారు అంతే.
సొసైటీకి హార్మ్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఫోకస్ పెడితే సరిపోతుంది. ఏ హార్మ్ జరగనప్పుడు ఎందుకు? ఏదన్నా హార్మ్ జరిగితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి.
అవునండి.
ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు సమాజంలో ఇప్పుడు అఘోరీస్ అనేవాళ్ళు ఎక్కడో ఆ కొండల్లో, గుట్టల్లో, గుహల్లో ఉన్నప్పుడు సొసైటీకి ఏం ఇష్యూ లేదు.
అవునండి.
ఎందుకంటే వాళ్ళు నీ ఇంటికి రావట్లేదు, నీ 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 చట్ట పరిధిలో వాళ్ళు బతకట్లేదు అసలు. వాళ్ళు ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఉంటారు.
అవును.
మనకేంటి సమస్య? మనం సమాజంలో ఉన్నాం, వాళ్ళు సమాజంలో లేరు.
అవును. ఇందాక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ తిరుపతి తొక్కిసలాడితే ఆయన క్షమాపణలు చెప్పాడు. నిజంగా అసలు ఆ డిప్యూటీ సీఎం అవసరం లేదు, ఆయన చెప్పక్కల. తొక్కిసలు మీరు అన్నారు చూసారా, మానవ తప్పిదము ఇలా అన్న చెప్పచ్చు.
అవును,
ఆయన చూసారండి అంత ఆయనలో ఉన్న గొప్పతనం.
ఏమో అండి, I don't believe it. ఇప్పుడు అక్కడ వచ్చేసి తిరుమలలో జరిగింది ప్రభుత్వ తప్పిదము అంటే మరి వాళ్ళ ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయో లేవో, తిరుమలలో ఇప్పటికీ కూడా చాలా చాలా అవకతవకలు ఉన్నాయని ఇంకా చెప్తున్నారు, క్లారిటీ లేదు.
కుట్ర లేకపోతే అంటుంటారు అనుకోండి.
మా కుంభమేళాకైతే ఏర్పాట్లు సెక్యూరిటీ విషయంలో అయితే అసలు మన వాళ్ళు చెప్పుకుంటున్నారు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అని. ఇండియా స్టాండర్డ్స్ ముందు ఏ స్టాండర్డ్స్ పనికిరావు. If people says it's international standards, ఆ రేంజ్లో సెక్యూరిటీ ఉంది. ఎందుకంటే 40-50 కోట్ల మంది వచ్చే చోట టెర్రరిస్ట్ల కన్ను ఉంటుంది.
అవును.
అసలు కాంగ్రెస్ వాళ్ళు కాచుకొని ఉంటారు, ఎప్పుడెప్పుడు ఏదన్నా జరిగితే మనం అసలు మనం ఇట్లాంటిది మనకు కావాలి, మనకు కావాలి, నాశనం నాశనం కావాలి వాళ్ళకి.
వెంటనే ఉపయోగించుకోవడం, రాజకీయంగా ఉపయోగించుకోవచ్చు.
బట్ ఆయన ఉన్నాడు కదా శివయ్య, చూసుకుంటూ ఉంటాడు ఎప్పుడు ఏం జరగాలని రాసి ఉంటుందో. మరణం చెప్తున్నా కదా, అదే అంటారు, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.
ఓకే.
ఒకరి మరణం జరగాలి అంటే ఏదో ఒకటి జరగాలి. అక్కడ మరణం జరిగింది అంటే సంథింగ్ should happen. అక్కడ ఆ టైంకి యముడు ప్రాణాలు తీసుకెళ్ళాలి అంటే ఉత్త పుణ్యానికి తీసుకెళ్ళలేరు, ఏదో జరగాలి.
అవును. యముడు అంటే చిన్న అది రాధామోహన్ దాస్ని ఇదే క్వశ్చన్ అడిగా, దేవుడు రక్షించాలి కదా అని.
దేవుడు రక్షించడు. ఎందుకు రక్షిస్తాడు? ఎందుకు రక్షిస్తాడు అంటే రోజు మిమ్మల్ని రక్షించుకుంటూ కూర్చోవడానికి మీ కర్మలే మిమ్మల్ని రక్షిస్తాయి.
అంటే మరి దేవుడి గురించి లేదు ఇప్పుడు.
మీరు చేసుకున్న కర్మలే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంటాయి. దేవుడు ఎప్పుడు నేను రక్షించడానికి నేనున్నాను అని చెప్పలేదు,
అంటే దేవుని అంటే దర్శనానికి వెళ్ళారు కదా, దర్శనానికి వెళ్ళారు, స్నానం చేయడానికి వెళ్ళారు.
ఉండదు. మీ కర్మ, మీ ప్రాణం ఆ క్షణం పోవాలంటే పోతారు. ఇప్పుడు నేనున్న this moment I have to die అంటే I die here, the nobody can stop. మీరు కానీ ఎవ్వరు కానీ ఆపలేరు.
ఓకే.
అందుకే అంటారు there is no tomorrow అసలు మనకు.
ఇదే రాధామోహన్ దాస్ని అడిగాను. అడిగితే ఆయన చిన్న కథ చెప్పాడు. ఇది ఒక 1 మినిట్లో చెప్తాను. ఏంటంటే మొత్తం అందరి దేవుళ్ళు మీటింగ్ పెట్టారు విష్ణువు. వచ్చేసరికి యముడు వస్తున్నాడు. యముడు వచ్చి ఇలాగా గేట్ దగ్గర చిన్న చిలకను చూశాడు. ఇలా చూశాడు అనమాట. విన్నారే కదా అన్న. వచ్చేసరికి చిలకను చూసి ఇలా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. చిలక భయం వేసేసింది, ఏంట్రా బాబు అని. ఆ గరుత్మంతుడు బయట ఉంటే ఏంటా యముడుగాడు లోపలికి వెళ్తూ నన్ను తీవ్రంగా చూశాడు, నా భయంగా ఉందన్నాడు. యముడు ఏం చేయలేడరా, నేను ఉన్నాను కదా నీకు ఎందుకురా అని చెప్పేసి ఈ చిలకని లక్షల కోట్లు తీసుకెళ్ళిపోయి అంత దూరం పెట్టి గుహలో పెట్టింది. గుహలో పెట్టి గరుత్మంతుడు మామూలుగా వచ్చి ఇలా మీటింగ్ అయిపోయింది, అసలు నిలబడ్డాడు. యముడు వచ్చాడు బయటికి. ఏమయ్యా ఏంటి యముడు ఇందాక చిలకని ఏదో చూసావంటే ఏంటని అడిగాడు. అదే చిన్న డౌటు, లక్షల వేల కిలోమీటర్ల దూరంలో గుహలో ఉండాలి, ఒక పిల్లికి ఆహారం అవ్వాలి కదా, ఇక్కడ ఏంటంటే అని చూశాను నేను. దానికి టైం అయిపోయింది, అంత దూరంలో ఉండాలి కదా, ఎక్కడుంది ఏంటి అని డౌట్ వచ్చిందంట. మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అదే అది రాధా Manohar Das గారు చెప్పిన కథ ఇది.
అంతే. The time when the time comes. భగవంతుడు అనేవాడు రక్షించేవాడు అంటే మన కర్మల్ని బట్టి రక్షిస్తాడు ఆయన.
కర్మలు బట్టి.
మనకు ఆ కథ కూడా ఉంది. యముడు వెంట సావిత్రి పడితే తిరిగి భర్త ప్రాణాలు ఇవ్వాల్సి వచ్చింది. ఆయనకుంది, ఆమె సౌభాగ్యం కోరుకుంది. సో తప్పలేదు అక్కడ.
ఓకే.
ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. మన డ్యూటీ మనం అందుకే సక్రమంగా చేయాలి.
చక్కగా నవ్వుతూ ఉండు మాధవ, లేకపోతే సీరియస్గా ఉంటే అది చాలా చాలా అందం.
I always smile అండి.
ఎంత అంటే
Depends on the see, I am the person. మనిషికి భగవంతుడు నవరసాలు ఇస్తాడు.
అవును, అది
అన్ని ప్రతీదీ మనిషికి అవసరం కాబట్టే అన్ని ఇచ్చాడు, జంతువులకు ఇవ్వలేదని తెలీదు, మనిషికే ఇచ్చాడు.
నవ్వటం తెలియదు దానికి. అవును.
సో మనకి ఏ సందర్భంలో ఏది అవసరమో టాపిక్ని బేస్ చేసుకొని నా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ఇప్పుడు నేను అదే మరణం దగ్గర వెళ్ళి నవ్వలేను కదా, అలాగే జోక్ వేసినప్పుడు ఏడవలేను కదా, జోక్ వచ్చినప్పుడే నవ్వుతా.
అది <laughs> అవునవును. అవును.
సీరియస్గా మాట్లాడేటప్పుడు ఇప్పుడు మీరు జేసీ ప్రభాకర్ రెడ్డి అండి చాలా చండాలంగా ఉంటుంది,
<laughs> ఎలా ఆవు కథలాగా లాక్కొచ్చేస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని.
చాలా బాగోదు అసలు, చాలా బాగోదు.
మరవలేం.
సీరియస్ టాపిక్స్ అప్పుడు సీరియస్గానే మాట్లాడాలి.
మాట్లాడాలి. ఏమైనా అది ఆ టాపిక్.
అండ్ 24 అవర్స్ నవ్వితే కూడా నాకు పిచ్చి అనుకుంటారండి.
అవునవును. వాళ్ళు జనరల్గా మంచి అంటే ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క గొడవ ఏదో విధంగా మీకు అనుకూలంగా రావాలని కోరుకుంటున్నాను.
వస్తుంది.